ఇండియన్ మీడియాలో చూపెడుతున్న అన్ని కరాచీ ఇదైపోయింది, ఇంకోటి అయిపోయింది, మొత్తం లాహోర్ ఇదైపోయింది, పాకిస్తాన్ ప్రధాని పారిపోయిండు, ఇంకా రకరకాల పాత వీడియోలు చూపెట్టి అన్ని ఫేక్ ప్రచారం చేస్తున్నారు. వాట్సాప్ లో అదే, ఇండియా ఇండియాలో ఉన్న దాదాపు అన్ని మీడియా సంస్థలు అదే. ఏవైతే ఇండిపెండెంట్ గా పని పాకిస్తాన్ మీడియాని బ్యాన్ చేసిండు ఇండియాలో, ఓకే I understand, ఎందుకంటే పాకిస్తాన్ మీడియా వాళ్ళు కూడా ఫేక్ ప్రచారం చేస్తారు కదా. కానీ ఇండిపెండెంట్ గా పనిచేసే యొక్క మీడియాలని ఎందుకు ఇప్పుడు ఇప్పుడే చూసిన the wire అనే దాన్ని ఎందుకు బ్యాన్ చేసిండు అంటే స్వతంత్రంగా ఫ్యాక్ట్ చెక్ చేసి చెప్పే సంస్థల్ని ఎందుకు బ్యాన్ చేసినావు అంటే ప్రజలు, భారతదేశ ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నావు కదా. నిజం బయటకు రాని ఎన్నాళ్ళు ఇట్లా ఉల్లు బనాయిస్తావు, ఎన్న ఎన్నాళ్ళు ఇట్లా ప్రజల్ని యొక్క ఈ సెంటిమెంట్ ఇండియా పాకిస్తాన్ అని లేపుతావు, లేకపోతే హిందూ ముస్లిం అన్న లేపుతావు. ఎన్ని రోజులు ఈ గేమ్ ఆడతావు? డే టు డే ప్రజా సమస్యల గురించి మాట్లాడవా? ధరల పెరుగుదల, నిరుద్యోగము, ఆ యొక్క infrastructure building, make in India, ఇవన్నీ ఇవన్నీ కదా రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పినావు నువ్వు అధికారం వచ్చే కంటే ముందు? అవన్నీ మర్చిపోయినావా? రైతుల ఆదాయం డబుల్ చేస్తా, ప్రతి ఇంటి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా, అందులో నీళ్లు వస్తాయి, అందులో కరెంట్ వస్తుంది, ఇట్లా ఇట్లా రకరకాల చెప్తే కదా ఓటేసింది ప్రజలు. ఆ కాంగ్రెస్ మీద బురదలి స్కాములు అన్నాడు, స్కాములు చేసినట్టు అన్ని కట్టిండు. మరి నువ్వేం కట్టినావయ్యా అంటే నిన్ను ప్రశ్నిస్తే నీ యొక్క దోపిడీని, ఆర్య బ్రాహ్మణుల యొక్క దోపిడీని, ఆర్య బ్రాహ్మణుల యొక్క హింసని, వివక్షని ప్రశ్నిస్తే నేను దేశద్రోహిని, నేను కమ్మీని, నేను కాంగీని, లేకపోతే నేను గొర్రెబిడ్డ. అరే నేను కమ్మీనైనా కాంగీనైనా భారతీయనే కదరా అయ్యా, భారతదేశ చట్టాలు పాటిస్తున్నా కదా, భారతదేశం కట్టాల్సిన ట్యాక్సులు కడుతున్నా కదా. కాబట్టి నేను భారతీయుని అన్నప్పుడు నేను కమ్మీనైనా కాంగినైనా నేను నాకు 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 నచ్చిన దేవుని మొక్కునే హక్కు నాకు ఉంది కదా. కాబట్టి ఆర్య బ్రాహ్మణుల దోపిడీ ప్రశ్నిస్తే నేను దేశద్రోహి ఎట్లయితా? మీరు దేశద్రోహులు, ఆర్య బ్రాహ్మణులు దేశద్రోహులు. కాబట్టి మిగతా మిగతా తొంభై తొమ్మిది శాతం ఉన్న మూలవాసులను ఇబ్బంది పెడుతున్నారు నాటి నుంచి, అనాది నుంచి నేటి వరకు. మళ్ళా పొద్దుగాలేస్తే ఈ యొక్క పెయిడ్ సోషల్ మీడియా ద్వారా మొత్తం మా దగ్గర దోసుకున్న సొమ్ములకి వెళ్ళి ఒక ఫైవ్ టెన్ ఒక వన్ పర్సెంట్ ఈ యొక్క పెయిడ్ సోషల్ మీడియా ద్వారా పొద్దుగాలేస్తే ఒక బీజే అక్కడెక్కడో ఆర్య బ్రాహ్మణ్ డిసైడ్ చేస్తాడు, bjp IT cell చెందినవాడు మదన్ వాడు మాలవీయనో గీలవీయనో మొత్తం ఇక ఫేక్ ప్రచారం చేస్తారు. ఆర్మీని మనం ఏమంటలేం, ఎక్కడ ప్రభుత్వం లేకపోయినా సరే ఏది ఆర్మీ తన పని తాను చేసుకుపోతుంది ఐడియల్ గా, దేశ రక్షణ ప్రథమ కర్తవ్యం. కానీ ఇది దేశ రక్షణకి సంబంధించింది కాదు. ఆ ఇన్సిడెంట్ మీద విచారణ చెయ్యి, ఆ ఇన్సిడెంట్ పాకిస్తాన్ చేయించిందని ప్రూవ్ చెయ్యి, వాళ్ళు ఎట్లొచ్చిండ్రో అది రాకుండా ఎందుకు నివారించలేకపోయినావు చెప్పు. ఈ పాకి కాంగ్రెస్ హయాంలో దాడులు జరిగితే ఇదే అన్నావు కదా నువ్వు, అందుకని వాడు వద్దనే పక్క పెట్టినాం కదా. మరి నువ్వు నువ్వు రక్షిస్తానే వచ్చినావు కదా, మరి ఇంకెందుకు జరుగుతున్నాయి? విచారణ ఎందుకు జరగదు? దోషులకు శిక్ష కాంగ్రెస్ హయాంలో విచారణ జరిగి దోషులకు శిక్షలు పడ్డప్పుడు ఇప్పుడు ఎందుకు జరుగుతలేదు? That itself shows first of all అది జరగకుండా నివారించలేదు ఫస్ట్ థింగ్. అది అయినాక విచారణ చేసి దోషుల యొక్క అది వాస్తవాలు బయట పెడతలేవు. మరి ఎందుకున్నాయి ఈ సంస్థలు, ఎందుకున్నాయి? సిబిఐ ఎందుకుంది? ఈ యొక్క ఎన్ఐఏ ఎందుకుంది? ఇవన్నీ ఎందుకున్నాయి సంస్థలు? రా ఎందుకుంది? ఇవన్నీ ప్రజలకు వాస్తవాలు చెప్పడానికే కదా. అరే వాడు ఫస్ట్ అయితే దోషి అని ప్రూవ్ చేసినాక అప్పుడు ఏం చేద్దాం, దండయాత్ర చేద్దామా ఇంకోటి చేద్దామా ఆలోచిద్దాం. ఈ ఒక్క దాడి గురించి చెప్తలేను. ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన ఏ దాడి మీద విచారణ జరగలేదు, దోషులకు శిక్షలు పడలేదు, ఆ వాస్తవాలు బయటకు రాలేదు, అవి జరగకంటే ముందు వాటిని నివారించలేదు. ఎన్నాళ్ళు ఈ డ్రామా, ఈ యొక్క ఈ సెంటిమెంట్ లేపి ఎన్నాళ్ళు ఇట్లా ఏది నేను ఓటు రాజకీయం చేస్తా అంటే ఆలోచించండి మిత్రులారా. ఆ క్రమంలో ఇప్పటి వరకు పాకిస్తాను ఆ తొమ్మిది సైట్లు ఎక్కడైతున్నాయో అవన్నీ క్లియర్ గా చూపెడుతుంది. ఏది అక్కడ ఒక్క దగ్గర కూడా తీవ్రవాదులు ఉన్నట్టుగా, తీవ్రవాద స్థావరాలు ఉన్నట్టుగా, తీవ్రవాదులు చనిపోయినట్టుగా ఒక్క ఎవిడెన్స్ లేదు. మీరు చూడండి, పాకిస్తాన్ మీడియా చూడకండి, భారత మీడియా చూడకండి, ఇండిపెండెంట్ మీడియాలో అనేకం చూపెడుతున్నాయి. అమెరికా చెందిన అన్ని ఛానళ్ళు చూపెడుతున్నాయి. ఓకే, ఆ యొక్క అల్ జజీరా అనే యొక్క English channel, Al Jazeera English channel ఉంది, హిందీ ఛానల్ ఉంది, అల్ జజీరా ఉంది, అది చూడండి. లేదు అంటే ఈ రాయిటర్స్ కానీ, ఈ యొక్క ఇది అసోసియేటెడ్ ప్రెస్ ఏపీ కానీ అన్నిట్లో చూడండి, ఎందులో కూడా ఓకే.